ఓం శ్రీమాత్రే నమః. ప్రార్థన. శ్రీ విద్యాం జగతాంధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాన్ నిత్యాన్ మహాత్రిపుర సుందరీం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. 11వ శ్లోకం దగ్గరికి వచ్చాం. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఈ లలితా సహస్రనామ స్తోత్రాల్లో 11వ శ్లోకంలో రెండు నామాలు ముఖ్యమైన నామాలు ఉన్నాయి. 27వ నామం ఓం నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చప్యై నమః. ఆ సరస్వతీ దేవి యొక్క కచ్చపి అంటే వీణ మాధుర్యాన్ని కూడా తిరస్కరించే మధురమైన మాటలు పలుకులు కలిగిన ఆ తల్లికి నమస్కారం చేస్తున్నాము అని. 28వ నామం ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః. ఎల్లలేని తన చిరునవ్వుల కాంతి ప్రవాహంలో ఆ కామేశ్వరుడి మనస్సును కూడా లయింపచేస్తున్న తల్లికి నమస్కారము. లలిత సహస్రంలో 12వ శ్లోకం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఈ శ్లోకంలో కూడా రెండు నామాలు ఉన్నాయి. అంటే మనం విడదీసి చదవకూడదు. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అలా చదవకూడదు. ఓం 29వ నామం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. సాదృశ్యం అంటే దానికి పోటీ లేదన్నమాట. ఇంకో దాంతో పోల్చడానికి లేదు. వర్ణింపనలవి కాని అందంతో చుబుకంతో విరాజిల్లే అనాకలిత సాదృశ్య చుబుకం. ఆ చుబుకాన్ని మిగిలిన వాటితో దేంతోనూ పోల్చడానికి వీలు లేనంత అందమైన చుబుకంతో విరాజిల్లే తల్లికి నమస్కారం. 30వ నామం ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయే నమః. ఆ పరమేశ్వరుడు కామేశ్వరుడి చేత కట్టబడిన మంగళసూత్రం చేత ప్రకాశించే గళసీమ కల తల్లికి నమస్కారం. సాధారణంగా ఎవరికైనా అమ్మాయిలకి పెళ్లి కొంచెం ఆలస్యం అవుతుందంటే ఈ నామంతో జపం చేయమని చెప్పండి. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయే నమః అని వెంటనే వివాహం కుదురుతుంది. తర్వాత 13వ శ్లోకం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతా కలోల ముక్తా ఫలాన్విత.
31వ నామం. ఇందులో కూడా ఈ శ్లోకంలో కూడా రెండు నామాలు ఉన్నాయి. ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః. అంగద కేయూరాలు అనే బంగారు ఆభరణాలను భుజాలకు అలంకరించుకుని ప్రకాశిస్తున్న తల్లికి నమస్కారం చేస్తున్నాం. 32వ నామం ఓం రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాయై నమః. రత్నాలు బంగారం ముత్యాలతో చేయబడిన కంఠాభరణాలు ధరించిన ఆ తల్లికి నమస్కారం చేస్తున్నాం. 14వ శ్లోకం. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తనే నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయీ. ఇందులో మళ్ళా రెండు నామాలు ఉన్నాయి. 33వ నామం ఓం కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్థన్యై నమః. ఆ పరమేశ్వరుడి ప్రేమ అనే రత్నాన్ని పొందడానికి తన స్థన రత్నాలని ఇచ్చిందట తల్లి. ఆ తల్లికి నమస్కారం. ఇది పరమపదాన్ని పొందడానికి భక్తి జ్ఞానం ఈ రెండీ ఉండాలి అని గూఢార్థం. 34వ నామం ఓం నాభ్యాలవాల రోమాళి లతా ఫలకుచద్వయ్యై నమః. నాభి నుండి బయలుదేరిన నూగారు పంక్తికి లతకు ఫలాల్లాగా కనిపించే స్థనాల జంట కలిగిన ఆ తల్లికి నమస్కారము. సకల ప్రాణికోట్లను తరింపచేయడానికి జ్ఞాన అమృత క్షీరాన్నిచ్చే మాతృస్థన్యం కదా, మాతృస్థానాలు అవి. లక్ష్య రోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయ. 15వ శ్లోకం. మళ్ళా ఈ 15వ శ్లోకంలో కూడా రెండు నామాలు ఉన్నాయి. 35వ నామం ఓం లక్ష్య రోమలతాధార సాసమున్నేయ మధ్యమాయై నమః. అంటే కంటితో చూడదగిన ఆ నోగారు తీగకు ఆధారంగా ఊహించదగిన సన్నని నడుము గల తల్లికి నమస్కారం. సో 36 నామం స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయాయై నమః. నడుము సన్నగా ఉండడం వల్ల స్తనాల భారంతో వాలిపోతుందోమో అనే భయంతో బంగారు పట్టిక 3 సార్లు చుట్టిందా అన్నట్టున్న 3 మడతలతో ఉన్నాయట ఆవిడ తల్లి. ఆ తల్లి ఉదరం 3 మడతలు ఉన్నాయట. అలాంటి ఉదరం గల తల్లికి నమస్కారం. 16 శ్లోకం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్న కింకిణికా రమ్య రసనాదామ భూషిత.
16వ శ్లోకంలో కూడా 2 నామాలు ఉన్నాయి. 37వ నామం ఓం అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీ తట్యై నమః. కటి ప్రదేశంలో ఎర్రని వస్త్రాన్ని ధరించి భాసిస్తోందట తల్లి. అటువంటి తల్లికి నమస్కారం. ఓం రత్న కింకిణికా రమ్య రసనాదామ భూషితాయై నమః. రత్నాల మొలతాడు పెట్టుకుంది ఆవిడ. ఆ రత్నాల మొలతాటికి చిరుగంటలు ఉన్నాయి. ఆ చిరుగంటలతో కూడిన కింకిణీలు కూడిన రత్నాల మొలతాటిని వడ్డాణాన్ని ధరించిన తల్లికి నమస్కారం. 17వ శ్లోకం కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. 39వ నామం ఓం కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్వితాయై నమః. కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన సౌభాగ్యం మృదుత్వాలతో కూడిన ఉరుద్వయం కల్ల తల్లికి నమస్కారము. శివశక్తి కదా, శివశక్త్యైక్య రూపేణ అని. 40వ నామం ఓం మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజితాయై నమః. మాణిక్యాలతో నిర్మితమైన కిరీటంలాగా ఉండే మోకాటి చిప్పల జంటతో విరాజిల్లే తల్లికి నమస్కారం. 18వ శ్లోకం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగికా గూఢ గుల్ఫా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఈ 18వ శ్లోకంలో 3 నామాలు ఉన్నాయి. మొట్టమొదటి నామం 41వ నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగికాయై నమః. ఎర్రని రంగుతో ఉన్న ఆరుద్ర పురుగులతో చెక్కబడిన మన్మధుడి అమ్ముల పొదుల్లాగా ఉన్న పిక్కలు గల తల్లికి నమస్కారం. మోక్షం ఇచ్చి రక్షించేది ఆవిడే కదా. స్మరణ మాత్రంతో కోరికలను తీర్చే తల్లి, ఆ ప్రకాశం కలిగిన తల్లికి నమస్కారం. 42వది ఓం గూఢ గుల్ఫాయై నమః. 42వ నామం బాగా పైకి ఉబ్బెత్తుగా ఉన్న బలిష్టమైన చీల మండలు గల తల్లికి నమస్కారం. ధ్యానించే వాళ్ళకి ఆ తల్లిని పైనుంచి కిందికి అలా నమస్కారాలు పెట్టుకుంటూ వస్తున్నాం మనం. తర్వాత 43వ నామం ఓం కూర్మ పృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః. తాబేలు వీపులాగా సుందరంగా ఉన్న మేఘాలు గల ఆ తల్లికి నమస్కారం. 19వ శ్లోకం నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
19వ శ్లోకంలో మళ్ళీ రెండు నామాలు ఉన్నాయి. 44వ నామం ఓం నఖదీధితి సంచన్న నమజ్జనతమో గుణాయై నమః. తనకు నమస్కరించే వాళ్ళ అజ్ఞాన అంధకారాన్ని నశింపచేసే నఖ కాంతులు, కాలికున్న గోళ్ల కాంతుల నుంచి వచ్చే ప్రకాశం, ఆ ప్రకాశం గల తల్లికి నమస్కారం. ఆ కాలి గోరి నుంచి వచ్చే ప్రకాశము నమస్కారం చేసిన జనుల తమో గుణాన్ని పోగొడుతుంది, అజ్ఞానాన్ని పోగొడుతుంది. 45వ నామం ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః. పద్మాలను కూడా తిరస్కరించే మృదుత్వం, సుకుమారత్వం లక్షణాలతో భాసిల్లే రెండు పాదాలు కలిగిన పాదద్వయం కలిగిన ఆ తల్లికి నమస్కారం. 20వ శ్లోకం సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవధి. సింజాన మణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవధి. ఇది 46వ నామం మంత్రం, 46వ మంత్రం. ఓం సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయై నమః. మణులతో ఉన్న సవ్వడి గావించే గల్గల్మంటున్న కాలి అందలతో అలంకరించబడిన పాదపద్మాలతో శోభిస్తున్న తల్లికి నమస్కారం. మణిమంజీరాలతో కూడిన పదాలు. 47వ నామం ఓం మరాళి మందగమనాయై నమః. ఆవిడ నెమ్మది నడక, నెమ్మదిగా నడిచే నడక కలిగిన తల్లిట. ఆడహంసలాగా, ఆడహంస ఎలా నడుస్తుంది? హంస నెమ్మదిగా నడుస్తుంది, ఆడహంస ఇంకా నెమ్మదిగా నడుస్తుంది. మందగమనం, మెల్లటి నడక కలిగిన ఆ తల్లికి నమస్కారం. 48వ నామం ఓం మహాలావణ్య సేవధయే నమః. చాలా గొప్ప సౌందర్యానికి నిధి, అతిశయ సౌందర్యానికి నిధి వంటిదైన ఆ తల్లికి నమస్కారం. ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితాదశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. జై శ్రీమాత.